గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్స్ అసోసియేషన్ state ఎలక్షన్ను ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేలా ఏకగ్రీవంగా ఏకపక్ష ధోరణితో ఎన్నుకోవడం బాధాకరమని తిరుపతి ఆఫీసర్స్ క్లబ్లో జరిగిన ఈ ఏకగ్రీవ ఎలక్షన్ను తిరిగి రాజధానిలో నిర్వహించాలని ఏపీ జూనియర్స్ లెక్చరర్స్ అసోసియేషన్ సభ్యులు ఆదివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేశారు.
గవర్నమెంట్ జూనియర్ కాలేజీ తాడపత్రి అనంతపురం జిల్లాలో పనిచేస్తున్న మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన సమావేశం ఏర్పాటు చేయడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, government junior lecturer association state body ఎన్నికలు తిరుపతిలో ఈరోజు ఏం క్లబ్ అది, ఆఫీసర్స్ క్లబ్లో ఎన్నికల జరుగుతున్నకు నిర్ణయించడం జరిగింది. ఈ స్టేట్ బాడీ ఈ ఎన్నికలను పూర్తి చేయడానికి ఆ పాతగా ముందు ఉన్న స్టేట్ బాడీ అధ్యక్షుడు వి రవి గారు ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తే ఆ ఎన్నికల ప్రకటనని ప్రకటించడం జరిగింది. సో ఈ ఎన్నికల ప్రకటన ఈ GJLA government junior lecturer association యొక్క బైలాస్కి విరుద్ధంగా ఉంది అని చెప్పేసి ఆ బైలాస్ ప్రకారం ఎన్నికలు జరపాలని చెప్పేసి ఈరోజు పొద్దున 10 గంటలకి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన సందర్భంలో అది ఈ నామినేషన్ ప్రక్రియని ఆపి ఈ బైలాస్ సంబంధించిన విషయాలకి అనుగుణంగా అన్ని జిల్లాల ఎన్నికలు జరిగిన తర్వాతనే జిల్లా బాడీ తర్వాతనే స్టేట్ బాడీ ఎన్నికలకి పోవాలని చెప్పేసి ఆ బైలాస్ ప్రకారం ఎన్నికల ప్రక్రియ లేదని వాటిని ప్రశ్నిస్తూ ఆ ఎన్నికల ప్రక్రియని మేము కొంత ఆపి ఎన్నికల ఆఫీసర్ని డిమాండ్ చేస్తూ ఈ ఎన్నికలకు ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్ వి రవి గారిని కూడా డిమాండ్ చేస్తూ దీనికి సంబంధించిన ఆన్సర్లు ఇవ్వడానికి ఆయన కొన్ని అంశాలపైన చర్చిస్తూ ఉన్న సందర్భంలో ఎన్నికల ఆఫీసర్స్ ఆ వ్యతిరేక వర్గం వి రవి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నామినేషన్ పత్రాలు స్వీకరించి ఎన్నికలు అయినట్లుగానే టైం ఏమీ లేకోకుండా ప్రకటించేసి ఎవరూ నామినేషన్ వేయలేదు, ఏకగ్రీవంగా ఈ సంఘం ఈ ఎలక్షన్ బాడీ అంతా స్టేట్ బాడీ అంతా ఎన్నికైంది అని ప్రకటించడం అనేది ఇది డెమోక్రటిక్ పద్ధతిలో లేదు, ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాలు గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్ అసోసియేషన్స్ జిల్లా బాడీ ఎన్నికలు జరిగిన తర్వాతనే స్టేట్ కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేసి స్టేట్ కౌన్సిల్ మీటింగ్లో ఎక్కడ మనం ఎలక్షన్ జరపాలి, ఏ తేదీన ఎలక్షన్ జరపాలి అని చెప్పేసి నిర్ణయించి ఆ సందర్భంలోనే ఎలక్షన్కి పోవాలి. కానీ ఎటువంటి సమావేశం ఏర్పాటు చేయకోకుండా నియర్లీ దాదాపు 8 జిల్లాలకు ఎన్నికలే నిర్వహించుకోకుండా, ఎన్నికలు జరగకోకుండా, 8 జిల్లాలకు జిల్లా కార్యవర్గాలే లేకోకుండా ఎన్నికలు వెళ్ళడాన్ని మేము ప్రశ్నించడం జరిగింది. ఆ విధంగా పోవడం బైలాస్ ప్రకారం విరుద్ధం, దాని అది అప్రజాస్వామికం, ఏకపక్షం, నియంతృత్వంగా మనం ప్రకటిస్తూ ఈ విషయాన్ని అక్కడ ఉన్న సందర్భంలోనే ఈ ప్రక్రియ అయిపోయింది అని వాళ్ళు ఎప్పుడైతే ప్రకటించారో మేము బయటికి పక్కనే వచ్చి అదే కాన్ఫరెన్స్ హాల్లో పక్కన మేము కూడా సమావేశమై మాకు సంబంధించిన ఆపోజిట్గా మరొక కార్యవర్గాన్ని, మళ్ళా జీజీఎల్ఏ కార్యవర్గాన్ని, ఆ ఎలక్షన్ ఆఫీసర్స్ మాకు అవకాశం లేదు కాబట్టి మేము ఒక ఎలక్షన్ ఆఫీసర్ని పెట్టుకొని మేము ఆ స్టేట్ బాడీని ఎన్నుకోవడం జరిగింది. సో ఇది మీడియా దృష్టికి తీసుకొస్తే ఇది డెమోక్రటిక్ పద్ధతిలో ఉండాలని చెప్పేసి మీరంతా దీనికి సపోర్ట్ చేసినట్లయితే బాగుంటుంది. ఈ విషయాన్ని మేము ఇంటర్మీడియట్ కమిషనర్కి, విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, తర్వాత జీఏడీకి కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పడం, ఆ రిటర్నింగ్ ఆఫీసర్కి మేము డిమాండ్ చేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఎలక్షన్ ఆఫీసర్ని కూడా డిమాండ్ చేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. సో ఇది ఈ విషయాన్ని మీడియా ద్వారా అధికారులకు కూడా తెలియజెప్పాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. దీనికి మీడియా సపోర్ట్ కూడా కావాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.